ఆనంద భైరవి గుడిలో దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అనన్య ఆనంద భైరవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దేని గురించి అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్యకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. శరణ్యక లేక నీకా అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటే, శరణ్య గొప్పింటి కోడలు అవుతుంటే నాకెందుకు ఇష్టం ఉండదు, కావాలంటే శరణ్యనే పిలిచి అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఇక విశ్వనాథం కూడా అదే గుడిలో ఉంటాడు. ఇక అప్పుడు ఆనంద భైరవి శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఆనంద అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. శరణ్యకు ఈ పెళ్ళి ఇష్టం లేదంట అన్నయ్య అని చెప్పి ఆనంద భైరవి విశ్వనాథానికి చెప్తూ ఉంటే, చెప్పు శరణ్య ఇంకెందుకు దాస్తున్నావు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏ శరణ్య, అనన్య చెప్పేది నిజమా, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని చెప్పి గీత శరణ్యను నిలదీస్తూ ఉంటుంది. లేదు, నేను ఈ పెళ్ళి చేసుకోలేను అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని ఆనంద భైరవి షాక్ అవుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.